Welcome to 95 news. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
బీసీ మహిళా సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రావణి, బీసీ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జా కృష్ణ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ హాజరై మాట్లాడుతూ పార్లమెంట్లో పాసైన మహిళా బిల్లులో బీసీ మహిళలకు జనాభా ప్రకారం సబ్కోటా ఇవ్వాలని డిమాండ్ చేశారు. మహిళా బిల్లుపై బీజేపీ ప్రభుత్వం చిన్న చూపు చూస్తుందని గతంలో కొంతమంది రాజకీయ నాయకులు ఆరోపించారని గుర్తు చేశారు. కానీ నేడు నరేంద్ర మోదీ ప్రభుత్వంలోనే మహిళల బిల్లు పాస్ కావడంపై హర్షం వ్యక్తం చేశారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చి 75 ఏళ్ల పరిపాలనలోని ఎంతో మంది ప్రధానమంత్రులయ్యారు. కానీ బీసీ మహిళలపై ఏ ఒక్కరు కూడా మొగ్గు చూపలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
గౌరవులు ఆర్ కృష్ణయ్య గారికి, గుజ్జ కృష్ణన్నకి, నందన్నకి, మా నాన్నగారికి మరియు బీసీ కుటుంబ గొంతుకను వినిపించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మహిళా బిల్లు పార్లమెంట్ లో పాస్ అయినందుకు సంతోషం. కానీ బీసీ మహిళ గురించి మాట్లాడిందే లేదు, బీసీ మహిళ ప్రస్తావన తెచ్చిందే లేదు. జనాభాలో 50%కి పైగా జనాభా 50%కి పైగా ఉన్న మాకు ఏ సబ్సిడీ ఇవ్వలేదు, ఏ సబ్ కోటా ఇవ్వలేదు. విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా మాకు 50% రిజర్వేషన్ కావాలి. 1,80,00,000 ఉద్యోగాలు ఉన్నప్పుడు మాకు కూడా వాటిలో హక్కు కావాలి. బీసీ బిల్లు, మహిళా బీసీ బిల్లు, సారీ మహిళా బిల్లు బీసీ మహిళా సబ్ కోటాతోటే సంపూర్ణమవుతుందని మేము గట్టిగా విశ్వసిస్తున్నాం.
సబ్ కోటా ఈ మహిళా బిల్లు లోపల బీసీ మహిళలకు సబ్ కోటా కావాలని డిమాండ్ చేస్తూ మెమరాండం ఇచ్చి కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రికి డిమాండ్ చేస్తున్నాం. రెండవది, మహిళా బిల్లు లోపల మహిళా బిల్లు కేవలం చట్టసభలకే పరిమితమైంది. చట్టసభలకు ఒక్కటే కాదు, మహిళా బిల్లును పరిధిని విస్తరించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మహిళా బిల్లు లోపల చట్టసభలలో సదుపాయం కల్పిస్తే వందల సంఖ్యలో మహిళలకే లాభం అవుతుంది పార్లమెంటులో, అసెంబ్లీలో. అదే ఉద్యోగాల లోపల రాజ్యాంగబద్ధంగా మహిళా బిల్లు యొక్క కొన్ని రాష్ట్రాల్లో ఆల్రెడీ విద్యా ఉద్యోగాల లోపల రిజర్వేషన్లు మహిళలకు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కానీ తమిళనాడులో కానీ అన్ని రాష్ట్రాల్లో మహిళలకు రిజర్వేషన్లు లేవు విద్యా ఉద్యోగాల. అందుకే కేంద్రం పెట్టే బిల్లు లోపల మా చట్టసభలతో పాటు విద్యా ఉద్యోగాలు, ఇతర పారిశ్రామిక సదుపాయాలు అన్ని రంగాల లోపల ఎస్సీ ఎస్టీలకు సప్లాన్ ఉన్నట్టునే బీసీలకు మహిళలకు కూడా అవకాశాలు కల్పించినట్టయితే మహిళలు పారిశ్రామిక రంగంలో, విద్యారంగంలో, ఉద్యోగ రంగం లోపల వెళ్తే కొన్ని లక్షల మందికి మహిళలకు బెనిఫిట్ అవుతుంది. ఉద్యోగాలలో, ప్లస్ పారిశ్రామిక రంగంలో కూడా మహిళలు ఏ కోశాన తక్కువ లేరు. వాళ్ళకు కూడా సదుపాయం కల్పించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
జర వెనకాల వాళ్ళు కూడా రావాలి. అనిల్ భాయ్ దగ్గర దగ్గర రావాలి, దగ్గర. సుధాకర్ అన్న ఇక్కడ, మల్లేష్ రైట్. వర్దిల్లాలి, వర్దిల్లాలి.
వదలాలి బీసీ మహిళ ఐక్యత, వదలాలి బీసీ మహిళ ఐక్యత. కల్పించాలి బీసీ మహిళ సపోర్ట్ వెంటనే, కల్పించాలి బీసీ మహిళ సపోర్ట్ వెంటనే.